నేను మొగోనే.
రే బంటి, ఎందుకు అక్కని కొడుతున్నావు?
నా కార్ తీసుకుంది.
బొమ్మ తీసుకుంటే కొట్టేస్తావా?
మొన్న డాడీ నిన్ను కొడితే ఏం కాలేగా, అక్కను కొడితే ఏమైతుంది?
మీ ఇద్దరు ఇటు రండి. మీ ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోండి.
సరే.
ఎవరు గట్టిగా కొడితే వాళ్ళు చాక్లెట్ ఇస్తాను. ముందు నువ్వు కొట్టు, కొట్టు, నువ్వు కొట్టు. నువ్వే గెలిచావు, తీసుకో. చూసావా, అది ఆదిశక్తి అంటే. ఆడది అనుబాంబు లాంటిది. భద్రంగా దాచుకుంటే బాధ్యత అవుద్ది, తేడా వస్తే మృత్యు అవుద్ది. ఆదిశక్తి బలం ఆదిశక్తికే తెలుసు.
ఇంకెంతసేపే?
నువ్వు చెయ్యి, తెలుస్తుంది.
మాట్లాడతా. చంపేస్తావే.
స్వామి, మీరే ప్రపంచం అనుకొని బ్రతుకుతున్న నాకు ఆ 16,000 మందిలో ఒక్కరిగా నన్ను నేను ఊహించుకోలేకపోతున్నాను. ఇది మీకు సబబేనా స్వామి?
రుక్మిణి, నేను దేవుణ్ణి కాను, నాది మానవ జన్మ. నిజమైన ప్రేమ అంటే ఏంటో మనుషులకు పంచుతున్నాను, నేర్పుతున్నాను. కేవలం వ్యామోహం కోసం బ్రతికే స్వార్థ మానవ జీవితంలో ప్రేమ అబద్ధం, ప్రేమ శాపం, ప్రేమ మోసం.
అలా తిన్నగలి లెఫ్ట్ కట్ చేసుకోండి.
సరే.
బావా, నేను వచ్చేసా.
ఆడు ధ్యానం చేసుకుంటున్నాడు, ముట్టుకుంటే తంత.
పెద్ద విశ్వామిత్రుడని ముట్టుకోకుండా డిస్టర్బ్ చేస్తా.
ఓం డామ్ the this అబ్రక్ దబ్రా అబ్రక్.
ముట్టుకోకుండా నీ ఇంచు కూడా కదపలేవు.
నేను లోవరాజు కాబోయే పెళ్ళాన్ని.
ఏడ్సావలే, నీకంత సీన్ లేదు.
అబ్రక్ దబ్రా అబ్రక్ దబ్రా.
కళ్ళు తెరిచాడు చూసావా అత్త?
నువ్వేటి బుజ్జమ్మ ఇక్కడ? అమ్మా, మన మున్సిపు కూతురు.
ఆనాది గారి చెల్లి.
అదొకటి ఉంది కదా, ఆడెక్కడ ఉంటాడు రా మున్సిపు కొడుకులాగా. మీ అన్నయ్య నాకు పడదలే.
నాకు పడదు వాడంటే.
రే, మన పార్టీయే.
ఈ మండే నేను ఫైనాన్స్ చదవడానికి హైదరాబాద్ వెళ్తున్నా.
ఫైన్ ఆర్ట్స్ అంటే ఏంటి?
బొమ్మలు గీయడం.
ఇలా బొమ్మల పోటీ అయితే రాసావుదా? సూపర్ అయితేనే.
అదే నీలాంటి నటుడు లంపకలో కాదు లోవరాజు, రవీంద్ర భారతిలో ప్రదర్శించాలి. నాటకం శీర్షికలో కవర్ పేజీలో నీ ఫోటో పడాలి.
Parakramam మొదటి అధ్యాయం అక్కడే చేద్దారు. యమడేషం వేస్తున్నాను, బొమ్మను వెగియాలి.
యముడి వేషం గెటప్ కూడా నేనే డిజైన్ చేస్తా. నీకోసం ఎదురు చూస్తూ ఉంటా.
లంపకలో ఒకడే రాజు, ఆడి పేరు లోవరాజు. అంటే
లోరాజు, లోరాజు,
లోవరాజు లేడమ్మా, ఏటి సంగతి?
ఇది లోరాజుకి ఇచ్చారా? నేను హైదరాబాద్ వెళ్ళాలి. రవీంద్ర భారతిలో పరాక్రమ నాటకం కోసం ఎదురు చూస్తూ ఉంటాను, చెప్పండి.
లవర్ కాకినాడ వెళ్ళిపోతుందని తేబెట్టాలని ఆలోచన లేదా?
కాకినాడ ఎక్కడుందో? ఎక్కడే కదా. ఏ రాష్ట్రంలో నాటకం ఉంది నాకు.
ఓ ఫోన్ కొనియొచ్చు కదా నీతో మాట్లాడడానికి.
నాకే ఫోన్ లేదు, అయినా ఫోన్ ఎందుకే మనశ్శాంతి ఉండగా.
రీల్స్ చేసుకుంటా ఒకడు కొనియొచ్చు కదా.
నేను చేపలు పట్టేవను, పట్టడం నేర్పిస్తాను.
అయితే చేపలు పట్టుకునేదాన్నే పెళ్లి చేసుకో. పదా.
జాగ్రత్త రే.
వాడు అమ్మనంటే ఊరంతా నన్నే చూసిందిరా. మున్సిపు కొడుకునరా, మాస్క్ వేసుకొని తిరుగుతున్నాను. కళ్ళకొచ్చెత్తున్నాడు రా, కళ్ళకొచ్చెత్తున్నాడు. ఆడు మళ్ళీ బ్యాట్ ఆడుకోకూడదురా, పట్టుకుంటే చెయ్యి వనకాలి. రై, ఆడు గుండెల్లో గుణపం దింపాలరా బావా.
ఈ మడ్డర్లు గిడ్డర్లు మన వల్ల ఏ పని కాదురా.
రే, గుణపం దించడం అంటే గుణపం దించడం కాదురా, గుండెల్లో గాయం చేయాలి.
ఆడి మరదలు కాకినాడ హాస్టల్లో జాయిన్ అయింది. వీడి దగ్గర డబ్బు లేదు, దాని దగ్గర క్యారెక్టర్ లేదు.
అంటే ఇప్పుడు నేను దాన్ని సెట్ చేయాలంటావు?
అంతే కదా మరి.
నీకు కారు ఇస్తాను, డబ్బు ఇస్తాను, నీకు దివ్యలమ్మ ఫామ్ హౌస్ ఇస్తాను రా.
నాకు కారు నడపడం రాదురా బావా.
నీకు డ్రైవర్గా నేను ఉంటారా?
దీనికి రోజు ఇదే పనే. రాత్రి అయితే పొట్టి పొట్టి బట్టలు వేసుకుని తెల్లారేసరికి బాయ్ ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకుని వస్తుంది.
లైఫ్ ఎంజాయ్ చేస్తుంది, తప్పేముంది?
ఆ హాస్టల్లో నాకు హిందీ ఫిగర్ ఉందిరా బావా.
దాంతో ఆ బావుని కూడా సెట్ చేయమావా.
పాపం తను వచ్చాడే, ఫోన్ రింగ్ అవుతుంది.
మనకెందుకే, దానికి అసలే మెంట్లో.
హలో, తను వాష్రూమ్ లో ఉందండి.
అవునా, మీ పేరేంటండి?
భవానీ. మరి మీ పేరు?
సుధీర్.
సురేషా?
కాదు, సుధీర్.
ओ हेलो, ये मेरा फोन है।
తను వచ్చాడని ఫోన్ లిఫ్ట్ చేసా.
हाँ हाँ, ज्यादा होशियारी दिखाने की जरूरत नहीं है।
నేనేం చేశానే?
చెప్పానా?
ఏటే ముసలి ఇంకా చచ్చిపోలేదా?
చచ్చిపోతానులే, లివర్ తినేసిందంట.
దేన్ని?
నన్నే.
పేడా పోయిందిలే, నీకు కూడా ఊరు బోరు కొట్టేస్తుంటది. పైన స్వర్గంలో దేవానంద్ నీకోసం డాన్స్ చేస్తుంటాడు. ఎటే ఎటే డల్గున్నావు?
బాధుండదా?
బాధ ఎందుకు? నువ్వు చచ్చిపోతున్నావనా లేకపోతే ఊళ్ళో వాళ్ళందరూ బతికేసి నువ్వు మాత్రం చచ్చిపోతున్నావనా?
నేను చచ్చిపోతే భవానీకి ఎవరున్నారా?
నేను లేనేటి.
నీ స్థాయికి తగినంత పిల్ల కాదురా అది. అదేదైనా తప్పు చేసినా నీ అరుగు మీద కాసంత చోటీరా దానికి.
అయ్యి బాబు, పెద్ద డైలాగే. అదెవరో నా మరదలు, అంటే రక్త సంబంధం. దాని లక్ బాగుంటే పెళ్ళం అయిపోద్ది, లేదనుకో నా మరదలు ఉండిపోద్ది. దాని స్థానం దాందే. ఏటే నువ్వు ఆగి చచ్చిపో. పదరా.
బంగారు కొండ.
भवानी, भवानी उठो, कल के लिए सॉरी यार। Friends friends
friends.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎవరు గీసారా?
బుజ్జమ్మరా.
బుజ్జమ్మ ఎవర్రా?
మున్సిప్ కూతురు.
అంటే మా నానాజీ గడి సెల్లి. అయ్య బాబాయ్, నానాజీ గడి యముడికి బామ్మర్దవుతాడనమాట.
ఏయ్ చిన్నపిల్ల.
కాలేజీకి వచ్చింది, ఇంకా చిన్నపిల్లేటి?
నర్మయ్, చిన్నపిల్ల అన్నానా? తనలో నా నాన్నని చూసుకుంటున్నాను. చిన్నపిల్ల.
చెప్పావుగా, చాటింపు వేయిస్తానులే.
ఏరా కాల్చేసిన సిగరెట్ ని అలా చూస్తున్నా? నువ్వు కాల్చిందా?
నాకు అలవాటు ఉందేటి, భవానీ కాల్చింది.
చీ, నా ఊళ్ళో లేదు కదరా, పారేరా అవతలకి, దాని ఊసొద్దింట్లో.
ఇప్పుడు దాన్నే నీ కోళ్ళగా తీసుకొస్తే ఏం చేస్తావే?
ఇద్దరినీ బయటకు గెంటేస్తాను.
అయితే నేను కాకినాడ వెళ్ళిపోతాను.
నువ్వేం కాకినాడ వెళ్ళవు, హైదరాబాద్ వెళ్తావు. యమనేశం వేస్తానని ఎవరికో మాటిచ్చావుగా.
సూరిబాబు అన్నయ్య, ఇక్కడ చాలా ఘోరాలు జరిగిపోతున్నాయి.
నువ్వు వాడి మరదలతో రూమ్లో ఉంటే నేను సీక్రెట్ కెమెరాలో చూస్తాను బావా.
సరే, నన్ను బ్లర్ చేసి నువ్వు రిలీజ్ చేసుకో.
రే, నీ హిందూ గర్ల్ ఫ్రెండ్తో
Bye Sudheer.
Bye.
Bhavani.
Bye.
దా ఊరందరికీ దేవతమయ్యమ్మ, నేను చూస్తే కైకై అనేది ఇదేట్రా అనుకున్నాను. ఇవాళ అర్థమైంది, బిడ్డ భవిష్యత్ తల్లికి మాత్రమే తెలుస్తుందని.
అవును బావా, నేను గుడిసెద్దాన్నే. నేనేం నీతో ఊరికే తిరగలేదు. నీకు చాలాసార్లు ఛాన్స్ ఇచ్చాను, నువ్వు యూజ్ చేసుకోలేదు. వాడెవడో యూజ్ చేసుకున్నాడు. నాకు కూడా ఆశలుంటాయి బావా. నువ్వేమి హీరో కాదు బావా, ఇక్కడ చాలా మంది ఉన్నారు హీరోలు. ఈ ప్రేమ గీమ నిజ జీవితంలో చెల్లవు బావా.
ప్రేమ గురించి మాట్లాడే అర్హత నీకు లేదే. ప్రేమ అంటే ఏంటో తెలుసా? కమిట్మెంట్. తన రాణి కోసం గుడిసె కట్టి గుడిసె చుట్టూ గీత గీసి ప్రపంచానికి ఎదురుగా రాణికి అడ్డుగా నిలబడతాడు చూడు, అది ప్రేమ అంటే. తన రాజు కట్టిన గుడిసెలో రాజు కోసం బ్రతికే రాణిది ప్రేమ అంటే. నా గుడిసెలో రాణి నువ్వు కాదు, నే ఆయలానా? నా కల్లో గుర్రం మీద వచ్చే యువరాణి నువ్వు కాదా? ప్రేమ అంట ప్రేమ. టైం పడుతుంది బయటికి రావడానికి. మనిషిని కదా, మనసున్న మనిషిని కదా, టైం పడుతుంది. వచ్చేస్తాను, టైం పడుతుంది. లంచ్ లంచ్ కట్లాడిపోయినరా దీనికి. యముడేషం వేయాలరా సూరిబాబు. ప్రేమ కంటే పగ పవర్ఫుల్ అంట. ప్రేమలో ఓడిపోయాను, పగలో గెలిచి లైఫ్ని బ్యాలెన్స్ చేసేసుకుంటాను. యముడేషం వేయాలరా. నువ్వు ఊరు వెళ్ళిపోయి నాన్న పెట్టెట్టుకొచ్చే, హైదరాబాద్ వెళ్తున్నాం మనం. రవీంద్ర భారతిలో parakramam మొదటి అధ్యాయం. యముడేషం వేయాలరా సూరిబాబు, యముడేషం వేయాలి.
మీకేం కావాలో ఆర్డర్ చేసుకోండి.
ఓ నల్లకుక్క ఫుల్. ఏంటి విశేషం, పార్టీ గట్టిగేస్తున్నావు?
డబ్బులు పోగైపోయాం వంశీ గారు, యముడాశం వేస్తున్నాను.
అప్పుడే?
ఇలా మాటి మాటికి పార్టీలు అడగపోతే నెల ముందే పోగైపోను.
సర్లే, అందులో నాకు ఒక క్యారెక్టర్ ఏదైనా ఉందా?
ఇంకా స్క్రిప్ట్ చదవలేదు వంశీ గారు.
అది ఎక్కడుంది?
పెట్లో.
ఏ పెట్లో?
ట్రంక్ పెట్లో.
ఓరి దుష్టమానవా, నీ చీకటి పాపాల చిట్టా మా చిత్రగుప్తుడి చేతిలో భద్రంగా ఉండును. నువ్వు చేసిన చీకటి పాపాలకు నా నరకం వెలుతురులో శిక్షను విధించదా, నిన్ను హింసించి వధించదా. యముండా. దుర్గా, నన్ను కళాకారుడిగా గుర్తించిన మొదటి ప్రేక్షక దేవత.
ఇదిగో నీకోసమే గిఫ్ట్.
ఏంటిది?
ఏముడు
అంటే నేనే.
ఏంటి ఈ బట్టల్లోనా?
టోపీ తీసేసాగా.
మరి చొక్కా పాయింట్?
నా దగ్గర ఇవే ఉన్నాయి.
మా ఊరిలో చార్లీ చాప్లిన్ సత్యబాబు.
ఇవి చార్లీ చాప్లిన్ బట్టలు కాదు, మ్యాజిక్ చేసుకునే వాళ్ళ బట్టలు.
మా ఊళ్ళో చార్లీ చాప్లిన్ ఇలాగే ఉంటాడు, మ్యాజిక్ కూడా చేస్తాడు.
అబ్బా, ఆహా.
ఏరా
పెద్దమ్మ, నాకు 1000 ఎకరాల ఆస్తి ఉంది, పెద్ద బంగ్లా ఉంది, గది నిండా బంగారం ఉంది. నా కూతురికి నయమవ్వాలి. నీకేం కావాలో చెప్పు.
ప్రాణం కావాలి.
ఎవరిది? నాదా?
8 ఏళ్ల పాపని సైతానుకు బలివ్వాలి. యమద్వారం ముందు బలివ్వాలి. ఈ అమావాస్య రోజే బలివ్వాలి.
8 ఏళ్ల పాప అంటే మీ ఇంట్లోనే ఉంది.
ఎవరు?
మీ పని పిల్ల దుర్గా.
అయ్యగారు, వద్దయ్యగారు, చిన్నపిల్ల అయ్యగారు. రేయ్, నువ్వు నోరు మీరా.
దుర్గా, ఏమైపోయావు? వారం రోజులు చాపడతలేదు.
ఈ రాత్రి మా అమ్మ నన్ను పట్నం తీసుకుపోతుంది.
ఎందుకు?
మున్సిబు వాళ్ళ ఫ్యాక్టరీలో పనంట. నేను వెళ్ళను యమధర్మరాజా, నాకు చాలా భయంగా ఉంది. అమ్మ నా మాట వినట్లేదు. ఆ మున్సిబు అంటే నాకు భయం. నువ్వే నన్ను ఎలాగైనా కాపాడాలి.
నేను మాట్లాడతాలే అమ్మతో. ఏరా, మనం మాట్లాడదాం.
నేను రాను, నేను రాను.
ఏం కాదు చిట్టి తల్లి, భయపడకు భయపడకు.
దుర్గా, దుర్గా, ఏయ్, తనకి ఇష్టం లేకుండా ఎక్కడ తీసుకెళ్తున్నారు?
అన్నయ్య అమ్మా, అన్నయ్యే. ఆగరా ఆగరా,
నువ్వెవడరా ఆపడానికి?
నేను యముణ్ణి.
అయితే నాకేటి?
నువ్వు యముడివి కాదురా, చార్లీ చాప్లిన్వి.
ఊరికే.
నేను యముణ్ణే, చూడు టోపీ కూడా లేదు.
అరే మున్సిప్ గారు ఆ పిల్లకు జీవితాన్ని ఇస్తున్నాడు రా. పట్నంలో దానమ్మ పని చేస్తుంది, దుర్గ చదువుకుంటదిరా, ఏ కలెక్టరో డాక్టరో అవుద్దిరా. ఈ ఊళ్ళో ఉంటే ఏమవుతుందిరా, దాని జీవితం బాగుపడుతుందిరా నాన్న. అరే పిచ్చోడా, అరే పిచ్చోడా.
నువ్వు చేసిన పాపాలకి శిక్ష తప్పదు. వస్తున్నా, నిన్ను శిక్షించడానికి వస్తున్నా. ఈ పరాక్రమంలో ఆడు శివుళ్ళంటి యముణ్ణి చూడాలి. నిలువుబట్టెముడు, నిజాయితీ గలెముడు, నిజాయితీ గల.
ఎంత క్షోభ అనిపించాడు నాన్న. సూరిబాబు, వంశీ గారి ఫోన్ చేయరా. రవీంద్ర భారతిలో మొదటి అధ్యాయం. ఆ మున్సిబుగాడి గుండెల్లో రైళ్లు పరిగెట్టాలి.
ఇంత పెద్ద బొమ్మ అంత చిన్న పుస్తకం మీద ఎలా వచ్చింది? నాటకం పుస్తకం ఇంత ఉంటది.
ఫోటో తీసి స్కాన్ చేస్తే అప్పుడు వచ్చేస్తుంది.
అంత టెక్నాలజీ నాకు తెలియదు బాబు.
అరే నాకు తెలుసు డాడీ, పదా.
రే జాగ్రత్త.
సరే సర్లే.
చూపించరా? రాలేదే. చూపించరా? రాలేదే. చూపించు. చూపించకపోతే నా మీద ఒట్టే. చూపించు. చూశావురా బుల్లబ్బాయి, నా కూతురు నన్ను శిక్షించడానికి ఆ యమధర్మరాజునే తీసుకొచ్చింది.
మొత్తానికి సాధించాగా.
మీరేంటి ఇక్కడ కూడా లుంగి వేసుకుని వచ్చారా?
పెద్ద ఆఫీసర్ క్యారెక్టర్ ఇస్తారని నాకు ఎప్పుడు బిచార అయితే క్యారెక్టర్ లాగా ఇచ్చేది నాకు.
మనకి ఏది సెట్ అయితే అదే ఇస్తారు. రాజు, నేను వెళ్ళి ఫ్లెక్సీల పనిలో ఉంటా.
తను ఫస్ట్ టైం నన్ను ఈ డ్రెస్లోనే చూశాడు. డ్రెస్ బాగుందా?
ఇందాక నుంచి క్యాబ్స్ ట్రై చేస్తున్నా, అవ్వట్లేదే.
ఆటోలో వెళ్దాం పా.
ఏ మీ అన్న ఫోన్
ఎత్తు. చెప్పరా.
ఎక్కడున్నావు?
నీకెందుకు?
అమ్మ నేను కలమని చెప్పింది, హైదరాబాద్ వచ్చా, నీ క్యాంపస్లోనే ఉన్నా. వద్దంటే చెప్పి వెళ్ళిపోతా.
అయ్య బాబాయ్, నిజంగా మైల్ పకీర్ అనుకున్నాను బాబు.
సర్లే, నీ కాస్ట్యూమ్ ఏది? ఇంకా గంటే ఉంది ప్రోగ్రాంకి.
వస్తుంది.
ఎవరు తెస్తారు?
నాన్న.
ఎవరు నానా?
నాన్నే.
మన టీం అందరు వచ్చారా?
వచ్చారక్క.
చిన్ను, బ్యాగ్ తీసుకో.
సరే.
నా కోసం తను గ్రీన్ చెక్ షర్ట్ వేసుకొస్తాడు చూడు.
సర్లే, వేసుకోకపోతే డిసప్పాయింట్ అవ్వకు.
అలా ఏం జరగదు.
పద.